పదేళ్లు బాగా నడుస్తున్న తెలంగాణని కాంగ్రెస్ వెనక్కి నెట్టేసిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టో శతాబ్దపు అతిపెద్ద మోసమన్న కేటీఆర్ ఎన్నికల్లో ఎన్నో హామీలిచ్చి ప్రజలను వంచించారని విమర్శించారు. ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం భయపడుతోందన్న కేటీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ నినాదం నిందలు, దందాలు, చందాలుగా మారిందని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో గద్వాలలో బీఆర్ఎస్ ఎజెండా ఎగరవేస్తారని నమ్మకం కుదిరిందని చెప్పారు. కేటీఆర్ సమక్షంలో పలువురు నేతలు భారాసలో చేరారు.
ఒకనాడు మన నినాదం తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏమైపోయింది? ఆ నినాదం మారిపోయింది. ఇప్పుడు ఏమిటి తెలుసా కొత్త నినాదం? బీఆర్ఎస్ మీద నిందలు, బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు, రాహుల్ గాంధీకి చందాలు. నిందలు, దాందాలు, చందాలు. రేవంత్ రెడ్డి గారు మాటల మనిషి అని మనకు ముందే తెలుసు. ఎలక్షన్ల ముందు చాలా చెప్పిండు మాటలు, మీకు యాదకుండాల. మాటల మనిషి అనుకున్నాం ఆనాడు, కానీ మూటల మనిషి అని ఇప్పుడు తెలుస్తా ఉన్నది. ఇప్పుడు ఏమో ఢిల్లీకి మూటలు మోస్తున్నాడు, తేడా ఏమీ లేదు. మాటల మనిషి మూటల మనిషి అయిపోయినాడు. ఏ 10 మంది మన పార్టీ నుంచి పోయినరో ఇప్పటి రోజున ఉప ఎన్నికల్లో గద్వాలతో సహా కర్రు గాల్చి వాత పెట్టడమే ఉపాయం తప్ప వేరేమి లేదు. ఎవడు మనోడో, ఎవడు దుర్మార్గంగా మనతో నుండి వెన్నుపోటు పొడిచేటోడో మనకు అర్థమైంది. ఇవాళ. ఆ 10 మందికి 10 మందిని మీరు గట్టిగా అనుకుంటే గద్వాలలో పండబెట్టి తొక్కే శక్తి మీకుందనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.